brs party అసలు అంతమైపోతుంది అని చెప్తా ఉన్నారు, మరో పక్క చూసుకుని ఇంతమంది వస్తున్నారు. ఏంది అసలు?
ఎవరు అయితమంది అయితమంది అని ఎవరు అంటారు congress వల్ల?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డా? చల్ అవలా పిచ్చి హాస్పిటల్ వేయాలి.
ఆ?
పిచ్చి హాస్పిటల్ వేస్తే బుద్ధి వస్తుంది.
ఆ.
కేసీఆర్ ఏది మిషన్ భగీరథ ఇరవై ఐదు వందలు పింఛని అంటివి, మరి ప్రాజెక్టులు, కరెంటు, ఇవి ఏది పోతే ఇది నెట్టెంపాడు బీమా వంద శాతం వంద శాతం చేసిండు పనులు, ఇంకా పది శాతం ఉంది. ఇంకా జైరా అజయ్ అది చేసి మహబూబ్నగర్ నీళ్ళుడు, నీ కొడంగల్ గిట్ట నీళ్ళుడు, తొంభై శాతం పనులు అయినాయి. శ్రీశైలం నుంచి నీళ్ళుడు, నువ్వు కృష్ణానది, పోతిరెడ్డిపాటు, పులిచింతలు, నాగార్జున సారు ఐదు ప్రాజెక్టుల నీళ్లు చంద్రబాబు నీళ్ళు దంచుకొని పోతుండు. నువ్వు చంద్రబాబు బూటు పాలు చేస్తున్నావు, చంద్రబాబు కాలు మొక్కుతున్నావు. చంద్రబాబు రే మన రైతులైన నల్లగొండ, రంగారెడ్డి, మహబూబ్ నగరు, కంభం నీళ్ళిడువు నీళ్ళిడువు జల సంఘం బచ్చావతాలు తిరుమల నీళ్ళ పంపకం చెయ్యి, చేసి మాట్లాడు. ఆ జల సంఘం అని చెట్లు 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 మాట్లాడి ఎందుకు నేర్చుకున్నావు పాగల్?
పంటలు అంత ముందు కంటే ఇప్పుడు ఎక్కువ వండుతున్నాయట, ఎగుమతి దిగుమతి.
ఏ ఎక్కడ నీళ్ళే ఇడతలేబా, నీళ్ళే ఇడతలేబా. మన సూర్యాపేట జ్యోతీశ్వరరెడ్డి నియోజకవర్గం ఇది నాగార్జున సాగర్ నీళ్ళే ఇడతలేడు. మొత్తం ఎడారే మొన్న యాసంగ అప్పుడే ఎండిపోయినాయి.
వాళ్ళు నీళ్లు ఇడుస్తున్నారట, మీరే అబద్ధాలు చెప్తున్నారట.
అబద్ధమేం లేదు, ఉన్న నీళ్లు చంద్రబాబుకు దంచుకొని పోతుండు, బూటు పాలు చేస్తాడు, ఏది కాలు మొక్కుతాడు చంద్రబాబు.
ఆ.
ఆంధ్రాలో పియ్యలు ఉన్నారు, మనోళ్ళు లేరా? ఇరవై ఎనిమిది మంది ఉన్నారు, వాళ్ళకే కండక్టర్లు, వాళ్ళనే అది. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఒక కోటి యాభై లక్షలకు అమ్ముకుంటాడు ఆంధ్రలోకు. చంద్రబాబు నౌకరు అమ్ముకుంటాడు ఆంధ్రాలకు. మనం మన పిల్లలు లేరా? రెండు లక్షల నౌకరు ఇస్తున్నావు. కేసీఆర్ ఇచ్చిన యాభై వేలు ఈ నువ్వు ఎక్కినాక నెల రోజులకే యాభై వేల నౌకరు ఇచ్చిన, అవి కేసీఆర్ అయినా కేసీఆర్ ఇచ్చిన నౌకరు నువ్వు అంత కొడితే ఆరు వంద రోజుల్లో రెండు లక్షల నౌకరు ఇస్తున్నావు.
మరి నువ్వు ఇన్ని చెప్తున్నావు కానీ వాళ్ళే గెలుస్తున్నారు కదా congress పార్టీ వాళ్ళే అన్ని ఎలక్షన్లలో.
ఏ మన జూబిలేంది దొంగోట్లు దొంగోట్లు చెట్లు మాట్లాడి ఇంకా గెలిచేటప్పుడు ఇస్తావా ముస్లింకు? ముస్లింకు గెలిచేటప్పుడు ఇస్తావా మంత్రి పదవి? వట్టప్పుడు ఇవ్వాలి, అది లెక్క అంటారు.
మరి సర్పంచ్లు కూడా వాళ్ళే గెలిచిరట కదా, సర్పంచ్లలో కూడా వాళ్ళే ఎక్కువ గెలిచిరట కదా.
ఏది ఏ ముత్త అంత మన టీఆర్ఎస్ కాడ ముత్త అంత ఎక్కువ, ఇగో ఇగో ఇంచుల సగం గంతే. మన ఇప్పుడు జడిపి ఉచ్చరాలుతుంది, జడిపీలు ఎంపీడీసీలు మొత్తం కొట్టుకొస్తాయి.
ఎవరికి రాలుతుంది?
మున్సిప రేవంత్ రెడ్డికి ఉచ్చరాలుతాయి, మున్సిపాలిటీలలో, కార్పొరేటర్లు, సిటీలలో మొత్తం వస్తాయి, మొత్తం వస్తాయి నీళ్ళు. చెప్పన్నా పదేళ్ళకు పదేళ్ళకు పది పదేళ్ళకు మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్. నెలకు ఎంత మిత్తి? నాలుగు కోట్లు కట్టిండు మిత్తి.
ఆ మిత్తె కడుతున్న పైసలు అంతా మిత్తికే పోతున్నాయి అని చెప్తున్నారు.
వీడు ఇరవై కోట్లు అంటాడు. వాటి బోకర్ బోకర్ ఏడు లక్షల కోట్లు, ఏడు ఏడు లక్షల కోట్లు ఏడు పదేళ్ళకు మూడు లక్షల ముప్పై వేల కోట్లు. ఆర్బీఐ సెంటర్ గవర్నరు నివేదిక ఇచ్చింది గంత. ఆర్బీఐ సెంటరు నివేదిక ఇచ్చింది గంత. పదేళ్ళకు మూడు లక్షల ముప్పై వేల కోట్లు, పదేళ్ళకు మూడు లక్షల ముప్పై వేల కోట్లు, పదేళ్ళకు మూడు లక్షల ముప్పై వేల కోట్లు, ఏడు లక్షల కోట్లని పుట్టించిండు. ఇంకా మూడు లక్షల కోట్ల ఎరికేనా?
మరి మీ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేటి అంత ఉత్తముచ్చట్లేనట్టు కదా వాళ్ళు congress వాళ్ళు.
ఇంకా సగం ఎవరన్నారు? ఆ congress మంత్రులంతా congress మంత్రులంతా పగడేశాలు పగడే పగడేశాలు అన్నీ.
మరి రేవంత్ రెడ్డి ఇంకో పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడట.
వాని బోంది వెళ్తాడు, వాని మోకే వెళ్తాడు. ఇంకానా ఏలుడు ఏది తులం బంగారం అన్నావు, ఇరవై ఐదు వందలు అన్నావు, కౌలుదారుకు పదిహేను వేలు అన్నావు, కైజీ చేసిన కూడా పన్నెండు వేలు అన్నావు, ఆడల కూటీలు అన్నావు, పోతే క్వింటల్కు ఐదు వందలు అన్నావు. ఎవ్వి ఇవన్నీ?
ఇంకా మూడేళ్ళు ఉన్నది కదా, ఇస్తాడు కావచ్చు.
ఇంక ఎవ్వి నువ్వు ఎవ్వి ఇచ్చేటి? ఆరు గ్యారంటీలల్లా పదిహేను గ్యారంటీలు, పదిహేను గ్యారంటీలల్లా నాలుగు వందల ఇరవై గ్యారంటీలు. ఒక్కొక్క నెలకు బడ్జెట్ నాలుగు వందల యాభై వేల కోట్ల బడ్జెట్ కావాలి. నాలుగు వందల యాభై వేల కోట్ల బడ్జెట్ ఇవన్నీ ఒక్కొక్క నెలకు కావాలంటే ఈ హామీలన్నీ నెరవేర్చినాయి, మానిపిస్ట్లో పెట్టినాయి, మానిపిస్ట్లో పెట్టినాయి, మానిపిస్ట్లో పెట్టినాయి. హామీలు కావాలంటే నెలకు నాలుగు వందల యాభై వేల కోట్లు కావాలి. నాలుగు వందల యాభై వేల కోట్ల బడ్జెట్ కావాలి నెల నెలకు. యాడికెళ్ళిస్తాడు వీడు? అమ్ముడు పోతాడా ముఖ్యమంత్రి? ఈ ముఖ్యమంత్రి అమ్ముడు పోతాడా? ఈ ముఖ్యమంత్రి అమ్ముడు పోతాడా? పాగలు తుపాకీ రాముడు, తుపాకీ రాముడు రేవంత్ రెడ్డి
ఎవరు తుపాకి రాముడు ఎవరు? ఎట్లా అవుతాడు?
అని బౌరూపులా ముచ్చట మాట్లాడి గదకెక్కలేదా? ఇప్పుడు ఎన్ని పాగలు ముచ్చట మాట్లాడిండు? ఇప్పుడు నన్ను ఏం చేస్తాడు? గద్దె మీద కూర్చున్నాడు. ఈ జనం పాడుగా నమ్మిరి పుసుకనేసిరి. ఆ పాగలు కాని సంగతి తెలియదు వీళ్ళకు. సుమా జాగ్రత్త, సుమా జాగ్రత్త అని కేసీఆర్ అన్నాడా? అది కేసీఆర్ ఎన్ని ప్రాజెక్టులు కట్టిండే? బంగారు తెలంగాణ చేసిండు. బంగారు తెలంగాణ ఏది? మహబూబ్ నగర్ వలస ఓటులో బొంబాయి బొంబాయికి వలస పోయిన వాళ్ళు ఏది అరొక్క కులపోలు వచ్చి వ్యవసాయాలు చేసుకుంటారు ఈడ. ఎంత ఎంత శుక్రంగా బతుకుతాను గరీబోళ్ళు. గవి కేసీఆర్ చేసిన సరిగా చేస్తలేవు.
పాగల్.
రేవంత్ రెడ్డి ఊర్లో పొంటి పోయినప్పుడు బ్రహ్మరథం పడుతుర్రట ఆయనకు రేవంత్ రెడ్డి ప్రజలు.
ఎవరు ఈ ఈ పోటుగాడా? ఈ పోటుగాడు పోయి బ్రహ్మదావ పడతామన్నాడు. వాడు కుంట్ల తాగుతా కుంట్ల తత్తాడు వాడు. రేవంత్ రెడ్డి కుంట్ల తత్తాడు, బ్రహ్మరథం పడుతున్నారు. ఐటా ఎందుకు పడుతున్నావు? ఇందిరా మిన్లు congress కట్టింది కదా మూసీ నదిలో. మరి ఎందుకు ఎందుకయ్యా ఎందుకు వేల బిల్డింగ్లు కూడా పెడుతున్నావు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెడిచి పెడతావు, ఓసి అర్బరద్దీని తెడిచి పెడతావు, పొంగిరెడ్డి తెడిచి పెడతావు, శ్రీధర్ బాబు తెడిచి పెడతావు, మూసీ నదులు అవన్నీ ఎటు పోతాయ్యా? వాళ్ళు ఏమి ముడుపులు ఇచ్చేపట్టుకేనా? అర్బరద్దీన్, ఓఎస్సి, పొంగిరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, నీ కొండాల రెడ్డిది, నీ అన్నగాని గిట్ట ఎందుకు మూసీ నదులు అవన్నీ ఉన్నాయి? ఎవ్వి అవి కూలగొట్టు ఫస్ట్, అవి కూలగొట్టు, గరీబులై కూలగొట్టు.
ఇల్లు లేని వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ వేయాలి, మేము వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం అంటున్నారు.
మనం ఇచ్చాడు, వాని వాని బొందిచ్చిండు, వాని ముఖం ఇచ్చాడు. పాగలు విడిచిపెట్టు, విడిచిపెట్టయ్యా.
మళ్ళీ పదేళ్ళు ఉంటాడట కదా, మళ్ళీ పదేళ్ళు.
వా వాని బొందా వాని ఒక ఈ ఈ ఏడాది అర్థం ఎట్లా ఎట్లా గడ వెళ్తారు అని చూస్తారు పబ్లిక్. ఈ ఏడాది అర్థము ఎట్లా కథ కడతారు రో దేవుడు అని చూస్తాను పబ్లిక్.
ఎమ్మెల్యేలు ఊర్లో పొంటి పోయినప్పుడు, congress ఎమ్మెల్యేలు ఊర్లో పొంటి పోయినప్పుడు
ఏ చెప్పులతో కొడతారు congress ఎమ్మెల్యే, చెప్పులతో కొడతారు. ఊర్లలోకి పోతే చెప్పులు తొడతారు. నీ భయం రో ఇగో ఇట్లా పట్టు ఇట్లా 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 ఉరుకుతారు. చెప్పు చెప్పులు అందుకునేట వాళ్ళకు. congress వాళ్ళను ఊర్లలో తిరుగుమాను ఒక్క అయ్యో నీ బాంచాన్ని దండం పెడతా అని పోతలేరు. రేవంత్ రెడ్డి ఏం పనులు ఇస్తలేడు. రేవంత్ రెడ్డి ఏం పనులు ఇస్తాడేడు. వాడు పనులు ఇస్తే కదా వీళ్ళు చేసేటి.
ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా పెడతామంటారు కదా.
పెడితే మొత్తం మన వేస్తాయి, మన దిమ్మ తిరుగుతుంది. రేవంత్ రెడ్డి congress వాళ్ళు ఈ పగడు పుచ్చగాళ్ళు కాదు. congress వాళ్ళు పగడు పుచ్చగాళ్ళే, బీజేపీ వాళ్ళు పగడు పుచ్చగాళ్ళే. ఇంకా బండి సంజయ్ పెద్ద పాగలు వాడు, పెద్ద పాగలు బండి సంజయ్. అరవింద్ గారు పెద్ద పాగలే, బండి సంజయ్ పెద్ద పాగలే, తీర్మానం పెద్ద పాగలు, తీర్మానం పెద్ద పాగలే, రేవంత్ రెడ్డి పెద్ద పాగలే. ఈ నలుగురు తెలంగాణ తోడు దొంగలు. రేవంత్ రెడ్డి, బండి సంజయ్, అరవిందు, ధరంపూర్ అరవిందు, ఈ తీర్మార్మలన్న తీర్మానమన పెద్ద తీర్మానమన పెద్ద
రా రాష్ట్రం కోసం రేవంత్ రెడ్డి ఫుట్బాల్ గేమ్ ఆడతాడు కష్టపడి, పాపం ఆయన అట్లా అంటావు
ఎవరు తెచ్చిండా? నిరోధిక పట్టిండా? ఈ కర్మర్ల ధర్నాలల్లో తుపాకీ పట్టిండు పబ్లిక్, కాల్తాని పన్నెండు దెబ్బలు రైఫలు పట్టిండు ఉద్యమంలో.
ఎవరికి?
ఈ నిరాక్ష పట్టిండా? రాజీనామా చేసిండా?
ఆయన కూడా ఉద్యమం చేసిండట కదా రేవంత్ రెడ్డి.
వాని బొంద, వాని ముఖము, వాని పాగల్ తుపాకీ రావాడు పెద్ద ఇడిచిపెట్టిగా.